తాతయ్య, నేను పొలం వెళ్ళొస్తా.
నాలుగు మూటల వడ్లు తీసుకురమ్మని నిన్న ననగా చెప్పాను, ఇంకా తీసుకురాలేదేవరా? వెళ్ళి త్వరగా తీసుకురా. అలా నిలబడతావే, అబ్బాయికి ప్రసాదం ఇచ్చిరా, అన్నం వడ్డిస్తాను.
మల్లీశ్వరి, మల్లీశ్వరి, ఏమైంది మల్లీశ్వరి? వాంతైందంటే ఇప్పుడు?
ఇప్పుడే నీ వాంఛ తీరింది బాబు.
అయ్యో, మీసాలు గుచ్చుకుంటున్నాయి.
అమ్మా, ఇక మీదట మొగుడు పెళ్ళాల్ని కలిసి పడుకోనివ్వకూడదు, అది మాత్రం మర్చిపోకు.
పొరపాటును కూడా రండి.
బాబు భార్గవరాయ, నువ్వు చేసుకున్న ధర్మము పుణ్యము వృధా కాలేదయ్యా.
నిజంగానా?
నేను చెప్పేది నిజమేనయ్యా. మల్లీశ్వరికి నెల తప్పింది, ఆమె ఇప్పుడు గర్భవతయ్యా.
వెంకటగిరి,
ఏంటి వెంకటగిరి, ఏంటి విశేషం? ఇవాళ మన చిన్నబాబు గాల్లో తేలిపోతూ నడిస్తా వెళ్ళిపోతున్నారు.
ఏయ్, మల్లీశ్వరమ్మ నెల తప్పారయ్యా, అందుకనే చిన్నబాబు సంబరపడిపోతున్నారు. ఇదిగో కొత్త గుడ్డలు. ఏయ్ అమ్మో, ఇయ్యాలైనా మీరిద్దరు స్నానం చేసి కట్టండి.
వాడు.
ఇట్లా ఒడుచుకుంటా ఉంటాను. ఈడు బంగారం కానీ ఒడుచుకుంటే తరిగిపోతాడు. పోరా.
వెంకటగిరి, ఏమిటి విశేషం?
చూస్తేనే తెలియటంలా మల్లీశ్వరమ్మ గారు నెల తప్పారమ్మా. ఇదిగా వాయినం తీసుకో, పండగ చేసుకో.
ఇప్పుడేమంటావురా?
అయ్యా, సత్య ప్రమాణంగా తీర్థంలో విషమూలికా రసం ఇచ్చానండి అయ్యా.
తేరా, విషమూలికలకు మించిన విషమే లేదు అన్నావు. అది తాగితే ఈ జన్మకు పిల్లలు పుట్టడం అనేది జరగదన్నావుగా. అప్పుడు నాతో అబద్ధం చెప్పావు కదూ.
సందేహించకండి అయ్యా, మనల్ని మించిన దైవశక్తి ఒకటి ఉందని నాకు తెలిసిపోయింది. ఆ శక్తే మల్లేశ్వరమ్మకు సంతాన భాగ్యాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నానయ్యా.
ఈ వీరపరాయుడికి పైన ఇంకొక శక్తి ఉందన్నమాట. అయితే ఆ దైవశక్తి నిన్నెలా కాపాడుతుందో నేను చూస్తాను. రై, నాతో నమ్మకంగా నడుచుకునే వాళ్ళకే రా ఇది నందనవనం. నమ్మక ద్రోహం చేశారనుకో, ఇది వాళ్ళకి వల్ల కాడే. శరభయ్య, వేసేయ్.
అయ్యా అయ్యా, నన్ను వదిలేయండి అయ్యా, నన్ను ఏం చేయొద్దు అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నన్ను ఏం చేయొద్దు అయ్యా. అయ్యా అయ్యా అయ్యా.
ఇక ఆ పై విషయాలన్నీ ఇందులో ఉన్న బొమ్మలు చూసే తెలుసుకోవచ్చు అంటున్నా.
తాతయ్య, ఇంట్లో నన్ను చెడగొట్టించాలక ఈ ఊళ్ళో వాళ్ళందరినీ చెడగొడుతున్నావే.
భార్గవరాయ, వీళ్ళందరినీ చూడు ఎంత సంతోషంగా ఉన్నారో. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పెళ్ళాల్ని ఇంకా సుఖపెడుతూనే ఉన్నారు. మీ నాన్నమ్మను పోయి అడుగు. ఆవిడ నిండు గర్భిణీగా ఉన్నప్పుడు నేనేమేం తీసుకొచ్చిచ్చానో. నువ్వేంట్రా నీ పెళ్ళం మనసు తెలుసుకోకుండా తనకేం కావాలో అడిగి తీసుకొచ్చి ఇవ్వకుండా ఊళ్ళో తిరిగి పెత్తనాలు సాగిస్తున్నావేంట్రా?
మల్లీశ్వరి, మల్లీశ్వరి, మల్లీశ్వరి,
ఏంటి బావా?
నువ్విప్పుడో గర్భవతివి, నువ్విప్పుడో గర్భవతివి.
అవును అవును బావా.
ఏం కావాలో అడుగు.
నాకేమీ వద్దు బావా.
ఆ అలా అనకూడదు. నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసం, సరే నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసమైనా ఏం కావాలో అడుగు.
ముట్టుకోవద్దు బావా. నువ్వుంటే నాకు అదే చాలు బావా.
అయ్యో, నేను ఎటు జీవితాంతం నీ ఎదుటే ఉంటాగా. నువ్విప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు, అడుగు, అడుగు.
అది
ఆ మిలమిలా మెరిసే బంగారు జింక కావాలా? అయ్యో దాన్ని రాముడు సీతకిచ్చాడే. తలతలా మెరిసే పారిజాతం కావాలా? అయ్యో దాన్ని శ్రీకృష్ణుడు సత్యభామకిచ్చాడే. వద్దు, ఈ భార్గవరాయుడు హోదాకి తగినట్టు ఏదైనా కోరుకో. ఆ వీరత్వం ముట్టిపడే సింహం కావాలా? భయంకరమైన పులి కావాలా? గీకారం చేసే ఏనుగు కావాలా?
బావా
వద్దు వద్దు, ఛా, ఇవన్నీ భూమి తిరిగేవి. ఆ నీలాకాశాన్ని వెలిగే చంద్రుడు కావాలా? రాత్రులందు మిలమిల్లాడే నక్షత్రాలు కావాలా? లేక సురలోకాలన్నీ చుట్టి వచ్చే సూర్యుడు కావాలా? ఏం కావాలడుగు, ఇప్పుడే తెచ్చి నీ కళ్ళ ముందుంచుతాను.
బావా
వద్దు. శ్రీ శ్రీ కలం కావాలా? రామరాజు ధనస్సు కావాలా? గాంధీ గడియారం కావాలా? ఎన్టీఆర్ కిరీటం కావాలా? లేక ఇంకేం కావాలో అడుగు.
బావా బావా
నువ్వు ఇప్పుడు గర్భవతివి, ఏం కావాలో అడుగు, అడుగు.
బావా,
ఏంటి ఏంటి ఏంటి?
అక్కడ చూడు.
ఎక్కడ ఎక్కడ?
అదిగో ఆ పువ్వు మీద వాలిందే ఆ సీతాకోక చిలుక చూడు. అది పట్టుకొని తెచ్చే బావా నాకు.
సీతాకొక చిలక, సీతాకొక చిలక, ఆ సీతాకొక చిలక. ఇప్పుడే గబుక్కున పట్టి గబాలను తీసుకొచ్చిస్తా. సీతాకొక చిలకట. అయ్యో.
ఏమయ్యా, మన చిన్నబాబు సీతాకోక చిలుకను పట్టుకునే సోకు చూసారా? ఆయన ఎక్కడ దాన్ని పట్టుకుంటాడు అవయ్యా? ఏయ్, బీడీ ఒకటి. ఆయన ఎవరనుకున్నావు? తలుచుకుంటే దేనిని పట్టుకుంటారా? సీతాకోక చిలుకను పట్టుకుని అంటున్నావా? చూడరా. లేదు చూడు, పట్టుకున్నారా?
మల్లీశ్వరి, పట్టుకొచ్చా పట్టుకొచ్చా. మల్లీశ్వరి, పట్టుకొచ్చా. గబుక్కులు పోయి గవాళ్ళు పట్టుకొచ్చా.
బావా,
ఏంటి ఏంటి ఇంకేం కావాలి అడుగు.
నీకు నా మీద ఎంత ప్రేమ ఉందని అనుకోలేదు బావా.
మల్లీశ్వరి, మల్లీశ్వరి, ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకూడదు, నువ్విప్పుడు గర్భవతివి.